Jaganmohan Reddy గారేమో పాదయాత్ర చేస్తూ ఉన్నారు రెండు వేల ఇరవై ఏడులో. దాదాపుగా ఒక పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలల వరకు సుదీర్ఘ పాదయాత్ర చేస్తాను, ఆంధ్రప్రదేశ్లో అదే ఒక పెద్ద రికార్డు అనేటట్టు వైసీపీ వాళ్ళు దానికి ఎలివేషన్స్ ఇస్తున్నారు. బాగానే ఉంది. ఏ నాయకుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేయడం అనేది అదొక పరిపాటు, అలవాటుగా మారింది. రెండు వేల నాలుగులో ఎన్నికలకు ముందు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు, షర్మిల గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు, ఇలా పాదయాత్రలు చేసిన వాళ్ళు. ఈవెన్ తెలంగాణలో కూడా రేపు మాపో నెక్స్ట్ ఇయర్ అనుకుంటారు, రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ నుంచి కేటీఆర్ పాదయాత్ర చేయడానికి రెడీ అవుతున్నారు. రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నుంచి రెడీ అవుతున్నారు. బాగానే ఉంది. పాదయాత్ర వరకు ఎవరు తప్పుపట్టరు. అది రాజకీయ పార్టీలు ప్రజలకు కనెక్ట్ అవ్వడానికి, ప్రతిపక్షాలు విపక్ష పార్టీలు ప్రజలకు కనెక్ట్ అవ్వడానికి, ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవడానికి అదొక అవకాశంగా చూస్తారు. అంతకుమించి ప్రజల్లోకి వెళ్ళడానికి వేరే మార్గం ఉండదు. కాకపోతే మరి అది షోలా చేయకుండా, రియాలిటీ షోలా చేయకుండా, ఆర్టిఫిషియల్గా జనం రూపంలో యాక్టర్స్ని రప్పించకుండా నిజమైన జనంతో ఇంటరాక్ట్ అయినంత వరకు ఇబ్బంది లేదు. నిజంగా పాదయాత్ర అంటే రాజశేఖర రెడ్డి గారు చేసింది ఒరిజినల్ మంచి కరెక్ట్ అయిన పాదయాత్ర. నేరుగా ఆయన వెళ్ళేవాడు రోడ్ల మీద, పెద్దగా హడావుడి ఉండేది కాదు. వెనక ఒక ముప్పై నలభై మంది జనం ఉండేవాళ్ళు. ఆయనే నేరుగా ఎక్కడైనా పొలాల్లో రైతులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాడు, మాట్లాడేవాడు. ఏదైనా వర్గం ఉంటే, ఏదైనా ఆర్టీసీ బస్సు బస్సు డిపో వస్తే ఆ లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేవాడు. అలా జరిగింది ఆయన పాదయాత్ర. కానీ ఆ పాదయాత్రను కాస్త రెండు వేల పద్నాలుగు చంద్రబాబు గారికి ముందు కాస్త సెటప్, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో అయితే కంప్లీట్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ సెటప్పే ఎక్కువ. ఈయన అలా వెళ్ళడం, వచ్చే వాళ్ళని ముద్దులు పెట్టుకుంటూ వెళ్ళడం, ఎక్కడైనా ఎవరైనా ఒక అరేంజ్ వికలాంగులనో లేదంటే ముసలి వాళ్ళనో అరేంజ్ చేయడం, ఈయన వాళ్ళతో దీనంగా మాట్లాడడం, అవి ఫోటోలు తీసి సోషల్ మీడియా, అలా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర. సో ఇవన్నీ షూటింగ్ లాగా కాకుండా, రియాలిటీ షోలాగా కాకుండా సహజంగా రియాలిటీగా పాదయాత్ర జరిగితే ఎప్పటికైనా అది విజయమంత్రమే. అయితే ఇక్కడ మరో డౌట్ ఒకటి ఉంది. పాపం వైసీపీ వాళ్ళకే ఈ డౌటు కొడతా ఉంది మూడు నాలుగు రోజుల నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి అన్నారు. కాదు రావు అని నాలాంటి వాళ్ళు చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశారు పాపం వైసీపీ వాళ్ళకి. అరే బాబు, జమిలీ ఎన్నికలు అనేవి రావు, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు వస్తాయి, ఇప్పుడప్పుడు జమిలి రాదు అని. అయినా పాప సరే పాపం వైసీపీ వాళ్ళు వినలా. రెండు వేల ఇరవై ఏడులో జమిలు వస్తుంది, మేము అధికారంలోకి వచ్చేస్తాం. రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఏడులో జమిలు వస్తుంది, మేము అధికారంలోకి వచ్చేస్తాం. కూటమి ప్రభుత్వం మూడేళ్లే అధికారంలో ఉంటుంది, ఈ ప్రభుత్వం మూడేళ్లే అధికారంలో విపరీతంగా ప్రచారం చేశారు. విపరీతంగా ఒక ఫోబియాలోకి వెళ్ళిపోయారు. ఇంకా ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదు. ఎందుకంటే మా జగన్ గారు చెప్పారండి. మరి అదే జగన్ గారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తానంటున్నాడుగా. మరి ఎన్నికలకు ముందు పాదయాత్ర చేస్తారంటే? ఎన్నికలకు ఇంకో మూడు నాలుగు నెలలు ఉందనగా ఎవరు పాదయాత్ర చేయరు. ఎన్నికలు రెండేళ్ళు ఉన్నాయనగా పాదయాత్ర చేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆయన రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాను అంటున్నాడు. సో అది ఒక కరెక్ట్ లెక్క ఉంటుంది. ఈ జమిలి ఎన్నికలు అనేది ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పారనేది అంగీకరించండి. జమిలి ఎన్నికలు ఏమైనా అనేవి ఆంధ్రప్రదేశ్లో ఉండవు, ఇండియాలోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉండవు అనేది అర్థం చేసుకోండి, అంగీకరించండి. జమిలి ఎన్నికలు అనే ఫోబియాలో, అనే రియాలిటీ షోలో ఇంకా ఉండొద్దు.
దాన్నే నమ్ముకొని దాన్నే పట్టుకొని వేలాడొద్దు. ఈ ప్రభుత్వం నూటికి నూరు శాతం ఐదేళ్ళు అధికారంలో ఉంటుంది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆల్రెడీ కొంత మొదలైంది, ఇంకా కొంతకాలం వచ్చేసరికి ఇంకా ఎక్కువ అవుద్ది, ఇంకా కొంతకాలం వచ్చేసరికి ఇంకా ఎక్కువ అయింది. ఆ వ్యతిరేకతను వ్యతిరేకత వచ్చినంత మాత్రాన విపక్ష పార్టీలకు అది ఓట్ బ్యాంక్గా మారదు. వీళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది, వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళు అధికారంలోకి వచ్చేస్తారని చెప్పలేం. వ్యతిరేకత వ్యతిరేకతే, ఓట్లు ఓట్లే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఆ పార్టీ పరిపాలన తిడతారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగాలేదు, మేమేదో అనుకున్నాం, ఆయన ఏదో చేస్తున్నాడని తిడతారు. కానీ ఓటేయడం మాంతారా? మానరు. ఎన్నికల్లో పనిచేయడం మాంతారా? మానరు. సో ప్రజల వ్యతిరేకత కూడా అంతే, వ్యతిరేకంగా మాట్లాడుకుంటారు, మౌత్ టాక్ ఉంటుంది, ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఎన్నికలు వచ్చేసరికి ఏమో ఇల్లే బెటర్ కదా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మరీ అరాచకం ఉంది కదా అని ఆలోచించారనుకోండి, ఓట్లు రావు. సో అందుకే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసినంత మాత్రం వైసీపీ గెలుస్తుందని కాదు. అందుకని ఆ రియాలిటీ షో నుంచి బయటకు వచ్చేసి పార్టీ స్ట్రక్చర్ కావచ్చు, నిర్మాణం కావచ్చు, కమిటీలు. ఇప్పటికీ పార్టీ ఆవిర్భావం చెంది పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంది, పదమూడేళ్ళకు పైగా అవుతుంది. ఇప్పటికి కూడా గ్రౌండ్ లెవెల్లో గ్రామ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, ఏదో అలా నడు నడిపిస్తున్నారు అంతే. ఒక పొలిటికల్ స్ట్రక్చర్ లేకుండా బూత్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో ఒక పొలిటికల్ స్ట్రక్చర్ లేకుండా ఎలా నడిపిస్తున్నారు పార్టీ? సో ఇప్పుడు ఆ పార్టీకి ఆ అవకాశం, ఆ అవసరం వచ్చింది. Thank you.